మన వీడియో తెలుగులో వినాలనుకుంటే వీడియో కింద సెట్టింగ్స్లో ఆడియో ట్రాప్ అనేసి సెలెక్ట్ చేసుకొని అక్కడ ఇంగ్లీషు తెలుగు రెండు లాంగ్వేజ్లో ఉంటుందండి. మనకి ఏ లాంగ్వేజ్ మనం సెలెక్ట్ చేసుకొని వినొచ్చు. ఇప్పుడంతా సెట్టింగ్ మారిపోయింది. Welcome to our channel Neeru seven six eight arts. నేను మీ నీరుని. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజున ఆ సూర్య భగవాన్ ఆశీస్సులతో మన ఇంటి అమ్మవారికి ఇష్టపూర్వకమైన తామర పువ్వును నెమలిని ఎలా వేయాలో ఈరోజు వీడియోలో నేర్చుకుందాం. ఈ త్రీ డాట్స్ కా నుంచి మనము తామర పువ్వుని స్టార్ట్ చేసుకోవాలండి. తామర పువ్వు ఎలా వేయాలో మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చెప్పక్కర్లేదు కదండి, చాలా ఈజీగా వేసుకునేవచ్చు. ఈ విధంగా ఈ డాట్తో తామర పువ్వు రేకుని ఇలా వేసుకోవాలి. రెండు రేకులు వేసుకోవాలండి. ఈ విధంగా మనము తామర పువ్వుని ఇలా వేసుకొని ఇప్పుడు కలర్స్ని ఫిల్ చేసుకుందాము. పింక్ కలరు, ఆరెంజ్ కలరు, ఈ టూ కలర్స్ కాంబినేషన్ బాగుంటుంది కదండి. ఆల్రెడీ మనం వేస్తున్నాము. ఈ వీడియోలో కూడా సేమ్ ఇదే కలర్ని నేను ఫిల్ చేస్తున్నాను. కలర్స్ ఎలా ఫిల్ చేయాలో నేను ప్రతి వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను కదండి. ముందుగా అవుట్లైన్ గీసుకొని తర్వాత కలర్స్ని ఫిల్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మన కలర్స్ వేసిన తర్వాత కూడా ఒకసారి ముగ్గు పిండితో అవుట్లైన్ గీసుకోండి, ముగ్గు చాలా బ్రైట్గా కనిపిస్తుందండి. తర్వాత ఆరెంజ్ కలర్తో ఈ విధంగా మనము పింక్ కలర్ వేసిన తర్వాత ఆరెంజ్ కలర్ షేడ్ ఇచ్చే విధంగా కలర్ని ఫిల్ చేసుకోవాలి. తర్వాత నెమలిని ఎలా స్టార్ట్ చేయాలో గమనించండి. లాస్ట్ డాట్ కాడ నుంచి మనము నెమలిని ఈ విధంగా ఈ చుక్కకి కలుపుకొని రౌండ్గా వేసుకొని కింద ఉన్న చుక్కని బేస్ తీసుకొని ఇలా వేసుకొని తర్వాత ఇలా కలుపుకొని తర్వాత ఇక్కడ నుంచి ఈ డాట్ నుంచి కూడా మనం కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మనం నెమలిని ఈ విధంగా చాలా సింపుల్గా వేసుకోవాలండి. కలర్స్ని ఫిల్ చేసుకోవాలి. ముందుగా డార్క్ బ్లూ కలర్ని అవుట్లైన్ లాగా గీసుకొని కలర్స్ని ఫిల్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది. ఇక్కడ కలర్ ఫిల్ చేసిన తర్వాత ఫోర్ లైన్స్ ఈ విధంగా ఇలా లైన్స్ లాగా ఇలా గీసుకోవాలి. తర్వాత కన్ను నేను ఎప్పుడు డాట్ లాగా వేసేదాన్ని, ఇప్పుడు చూడండి గమనించండి. ఈ విధంగా కన్ను వేసుకొని వైట్తో ఫిల్ చేసి తర్వాత బ్లాక్ కలర్తో డాట్ లాగా ఫిల్ చేశాను. కన్ను మాత్రం ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత ముక్కు రెడ్ కలర్ని ఫిల్ చేసుకొని ఇక్కడ ఎల్లో కలర్ని, ఎల్లో కలర్ అంటే మామిడి పండు కలర్ని ఫిల్ చేశాను. తర్వాత లోపల డిజైన్ త్రీ టైమ్స్ ఈ విధంగా ఇలాగా రౌండ్ లాగా ఇలా డిజైన్ వేసుకొని ఆ రౌండ్లో మనము నెమలికి పైన వేసాం కదండి, అదే సేమ్ కలర్ని ఈ విధంగా కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత నెమలి పింఛానికి గ్రీన్ కలర్ని ఫిల్ చేసుకోవాలి. సింగిల్ కలర్ కాదండి, టూ కలర్స్ నేను డార్క్ కలర్తో కూడా షేడ్ ఇచ్చే విధంగా కలర్ని ఫిల్ చేసుకున్నాను. ముందుగా లైట్ గ్రీన్ కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత డార్క్ కలర్ని ఫిల్ చేశాను. ఈ విధంగా షేడ్ ఇచ్చే విధంగా లైట్గా ఇలా వేసుకోవాలి. తర్వాత నెమలి పింఛానికి ఈ విధంగా ఫోర్ లైన్స్ ఇలాగా ముగ్గు పిండితో ఇలా వేసుకోవాలి. తర్వాత నెమలి పింఛానికి ముందు డార్క్ గ్రీన్ కలర్తో ఈ విధంగా రౌండ్ లాగా ఇలా వేసుకొని తర్వాత ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్తో గ్రీన్ కలర్ వేసిన చోటే మళ్ళీ ఆరెంజ్ కలర్తో ఈ విధంగా కలర్ని ఫిల్ చేసుకోవాలి. తర్వాత పింక్ బ్లూ కలర్ని ఫిల్ చేసుకొని తర్వాత ఆ వైట్ కలర్ పైన గ్రీన్ డాట్తో ఈ విధంగా స్పేస్ లాగా ఇచ్చి గ్రీన్ డాట్తో ఇలా డాట్స్ లాగా ఫిల్ చేసుకో. తర్వాత తామరాకులను ఈ విధంగా టూ టైమ్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత మనము పైన సూర్యుడి కోసం ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా రౌండ్ వేసుకోవాలి. తర్వాత కలర్స్ని ఫిల్ చేసుకుందాము. ఈ విధంగా టూ టైమ్స్ నెమలికి జుట్టులాగా లోపల ఈ విధంగా వేసుకొని తర్వాత తామరాకులకు టూ కలర్స్ని ఫిల్ చేసుకోవాలి. లైట్ గ్రీన్ కలరు, డార్క్ కలర్ని కొంచెం షేడ్ ఇచ్చే విధంగా కలర్ని ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత సపరేట్ సపరేట్గా మనం కలర్ని ఫిల్ చేసినట్టు ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ వేసిన టూ కలర్స్ని తీసుకొని ఆ రెండింటిని మిక్స్ చేసుకొని ఆ రెండింటి పైన మనం కలర్ని ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మనం రెండు విడివిడిగా కనిపించకుండా షేడ్ ఇచ్చే విధంగా కలిసిపోయినట్టు ఉంటుందండి. ఈ టిప్ను ఫాలో అవ్వండి. ఈ విధంగా మనం టూ కలర్స్ని మిక్స్ చేసి ఆ కలర్స్ పైన వేసుకోవాలి. అప్పుడు సపరేట్ కలర్స్గా మనకు కనిపిదు. అదేవిధంగా కింద two colours, red colour, orange colour, ఈ టూ కలర్స్ పైన కూడా ఈ విధంగా మిక్స్ చేసి కలర్ని ఫిల్ చేసుకోవాలి. తర్వాత ఎల్లో కలరు, ఆరెంజ్ కలర్, ఈ టూ కలర్స్ని ఫిల్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఫినిషింగ్ ఇలా వస్తుందండి. తర్వాత సూర్యకిరణాలు ఫస్ట్ బిగ్ లైన్ ఇచ్చి తర్వాత స్మాల్ లైన్స్ ఇవిగా త్రీ లైన్స్ ఈ విధంగా మనం వేసుకుంటా రావాలి. సూర్యకిరణాలకి ఈ విధంగా సింబాల్గా మనం వేసుకుంటాము. ఈ విధంగా చూసారు కదండి, నెమలి, తామర పువ్వుని, సూర్యుని ఎలా మూడింటిని కలిపి ఎలా క్రియేట్ చేసాము. కేవలం ఐదు చుక్కలతో మీకు కొత్త కొత్త డిజైన్స్ మీకు ఈ ఛానల్లో అందిస్తుందండి. చాలా సింపుల్గా, సులువుగా, సులువైన పద్ధతిలోనే ప్రతి ఒక్కరూ సులువుగా వేయగలిగే విధంగా మీకు డిజైన్స్ అందిస్తున్నానండి. కొత్తగా ముగ్గులు నేర్చుకునే వాళ్ళకి మాత్రం కొత్త కొత్త డిజైన్స్ మీకు సింపుల్గా డిజైన్స్ మీకు అందిస్తున్నానండి. ఈ విధంగా నెమలి కాడ వైట్ కలర్తో, పింక్ కలర్తో ఈ విధంగా టూ కలర్స్తో కలర్ని ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం కలర్ని ఫిల్ చేసుకోకుండా లైన్స్ లాగా ఈ విధంగా డిజైన్ని క్రియేట్ చేశాను. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ సులువుగా వేయగలిగే అద్భుతమైన ముగ్గండి. ఇక్కడ డాట్స్ మాత్రము ఈ విధంగా సైజును తగ్గించకుండా డాట్స్ని మనం వేసుకుంటా వెళ్ళాలి. లాస్ట్ చాలా చిన్న సైజు లాగా వచ్చే విధంగా ఇలా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎంటీగా ఉన్న ప్లేస్ని ఒక డిజైన్ని క్రియేట్ చేసుకోవాలి. టూ టైమ్స్ ఈ విధంగా ఇలా డిజైన్ని క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం సేమ్ అదే విధంగా మనం డాట్స్ని పెట్టేటప్పుడు సైజుని ఒక్కొక్క రవ్వ తగ్గించుకొని లాస్ట్గా ఈ విధంగా చిన్న సైజు లాగా ఇలా డాట్స్ని ఫిల్ చేసుకొని ఇక్కడ పక్షులకి ఈ విధంగా బ్లాక్ కలర్తో ఈ విధంగా ఇలా ఇలా వేసుకోవాలి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఈ ముగ్గు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ ముగ్గుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోకండి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్లోని ముగ్గులు మీరు ముందుగా చూడవచ్చు. కాబట్టి మన ఛానల్ని మరింతగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇప్పుడు ఈ ముగ్గును బట్టి మనం బార్డర్ను కూడా క్రియేట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. నెమలిని, తామర పువ్వుని ఈ రెండింటిని బేస్ తీసుకొని మనం బార్డర్ని క్రియేట్ చేసుకోవాలి. ముందుగా తామర పువ్వుని ఇలా వేసుకొని ఇక్కడ నుంచి నెమలిని చాలాసార్లు ఈ విధంగా వేసాను, గమనించండి. లాస్ట్ వీడియోలు కూడా చాలా సింపుల్గా నెమలిని క్రియేట్ చేసి వేసాను డిజైన్. మన ఛానల్ ఫాలో అవుతే ఈ పాటికి మీరు ఇలాంటి డిజైన్స్ చాలా తొందరగా ఫాస్ట్గా వేయగలుగుతారు. ఈ విధంగా ఆకులాగా ఇలా వేసుకొని ఇంక సేమ్ యాస్టీజ్ మనము తామర పువ్వుకి ఈ విధంగా ఆకుల్ని ఇలా క్రియేట్ చేసుకొని బార్డర్ లాగా టూ టైమ్స్ ఈ విధంగా ఇటు సైడ్ అటు సైడ్ ఇలాగా బార్డర్ లాగా గీసుకోవాలి. సింపుల్గా బార్డర్ని కూడా హైలైట్ చేసాము. మీరు బార్డర్స్ కూడా వేరే ఛానల్స్కి వెళ్ళి వెతకాల్సిన అవసరం లేదండి. ముగ్గుతో పాటు బార్డర్స్ కూడా మీరు ఇక్కడే నేర్చుకోగలుగుతారండి. మంచి మంచి డిజైన్స్ మీకు కేవలం సులువుగా ఫాస్ట్గా వేయగలిగే విధంగా మీకు కొత్త డిజైన్స్ అందిస్తున్నానండి. మన ఛానల్ని మరింతగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. కలర్స్ మాత్రం సేమ్ యాస్టీస్ మనము ముగ్గులో ఎలా వేసామో అదే విధంగా కలర్స్ని ఫిల్ చేసుకోవాలి. నెమలికి డార్క్ బ్లూ కలరు, తామర పువ్వుకి పింక్ కలరు, తర్వాత ఆరెంజ్, ఆకులకంతా గ్రీన్ కలర్ కలర్ని ఫిల్ చేసుకొని బార్డర్ని కూడా ఈ విధంగా క్రియేట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. సెకండ్ బార్డర్ కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలండి. కలర్స్ కూడా సేమ్ యాస్టీస్ ఇదే విధంగా కలర్ని ఫిల్ చేసుకొని సెకండ్ బార్డర్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బార్డర్స్ కానీ ఫోర్ సైడ్స్ కానీ వేసుకున్నామంటే ముగ్గు మాత్రం చాలా హైలైట్గా అందంగా కనిపిస్తుందండి. వరలక్ష్మి వ్రతం రోజున ఇలాంటి సింపుల్ డిజైన్స్ మీరు ట్రై చేయండి. తొందరగా ఫాస్ట్గా మంచి ముగ్గు వేసామన్న సాటిస్ఫై మీకు ఉంటుంది. ముందుగా ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో కొంతమందికి రీచ్ అవుతుంది మీ లైక్ వల్ల. మన ఛానల్ని మరింత ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మరో మంచి ముగ్గుతో మళ్ళీ కలుద్దాము. Thank you so much. Thanks for watching.